శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అత స్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహ భవం విరించిన్ సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం సౌరీ కథమపి సహస్రేణ శిరసాం హరసంక్షుద్యైనం భజతి బసితో ధూళన విధిం. సౌందర్యలహరి శ్లోకాలు చదువుకుంటూ ఇలా పనిచేసుకుంటాను. ఇవాళ పొట్టిక్కలు చేశాను. పొట్టిక్కలు అంటే మన పనసాకులతో బుట్టల్లాగాను కోళ్ళలాగాను చేసుకొని ఇడ్లీ పిండి కానీ ఇడ్లీ రవ్వ కానీ వేసి మనం ఉడికించుకుంటాం. దానికోసం బుట్టలు ఎలా చేశానో చూసారు కదా. ఈ బుట్టల్ని ఇలా ఇడ్లీ స్టాండ్లో సర్దుకొని ముప్పావు వంతే పోసుకోవాలన్నమాట ఇడ్లీ పిండి, అయితే పొంగిపోతుంది. వేసి ఇలా మూత పెడితే అది ఒక 5 నిమిషాల కల్లా ఉడుకుతుంది. అది ఉడికే లోపున మనం సాంబారు కోసం ఒక గ్లాసు కందిపప్పుకి ఒక చిన్న సొరకాయ ముక్క, ఒక టమాటా ముక్క, ఒక చిన్న ములక్కాడ, ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి తగినన్ని నీళ్లు పోసి కుక్కర్ పొయ్యి మీద పెట్టాను. అది 3 విజిల్స్ వచ్చేస్తుంది అనమాట. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని మనం ఏ పాత్రలో అయితే మనం సాంబార్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి చిన్న తిరగమాత వేసుకొని, ఏం అక్కర్లేదు దానికి, ఆవాలు, మినపప్పు, ఒక ఎండు మిరపకాయ చాలన్నమాట. ఇంత ఇంత ఇంగువ వేసుకొని ఈ పప్పులో నుంచి పై పై ముక్కలు తీసుకొని దీంట్లో వేసేసి తర్వాత చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి దాని రసం కూడా దాంట్లో వేసి, ఇప్పుడు మనకు ఆ కుక్కర్లో పప్పు ఉంది కదా, దాన్ని మెత్తగా చేసుకుని దాన్ని కూడా ఈ సాంబార్ దాంట్లో వేసుకుని ఒక రెండు పొంగులు వచ్చే వరకు పొంగనివ్వాలి. ఇంత దీంట్లోనే ఇంత కొత్తిమీర, రెండు స్పూన్ల దాకా ఇట్లాగా సాంబార్ పొడి, 1.5 స్పూను ఉప్పు వేస్తే చక్కగా అది పొంగు వచ్చి బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ పొట్టికల్ని మన కుక్కర్లో పెట్టాం కదా, అవి తీసేయాలి. అవి ఉడికి ఉంటాయి. చూస్తే ఇలా ఉడుకుతుంది. ఇలా స్పూన్ పెట్టి గుచ్చితే మన ఇడ్లీలు ఉడికినట్టే ఉడుకుతాయి. ఆ మూత తీసేసి ఒక ప్లేట్లోకి ఆ ఒక్కొక్క దాన్ని తీసి దాని చుట్టూ ఉన్న ఆకులను తీసి ఇలా ప్లేట్లో సర్దుకోవాలన్నమాట. సర్దుకుంటే పొట్టికలు తయారవుతాయి. నేను దీంట్లో పచ్చడి కోసం చిన్న కొబ్బరికాయ ముక్కని చిన్న చిన్న ముక్కలు చేసి, ఒక్కటంటే ఒక్కటే ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, తర్వాత ఒక స్పూను ఉప్పు వేసి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి చిన్న పోపు పెట్టి అలా పెట్టుకున్నా. ఇప్పుడు పొట్టికలు విత్ చట్నీ, కొబ్బరి చట్నీ అండ్ సాంబార్ రెడీ అయిందన్నమాట. ఇవి పొద్దున పూట టిఫిన్కి చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ కొబ్బరి పచ్చడి పెద్ద కారంగా ఉండదు కనుక పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు. కోన్ లాగా ఉంటుంది కదా, వాళ్ళకి డిఫరెంట్గా ఉండి పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదైన ఈ పొట్టిక్కలను సాంబార్తోను చట్నీతోను ఎంజాయ్ చేయండి. Thank you for watching.